చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి దాదాపు 50 రోజుల కాలం గడుస్తూ ఉంది. 50 రోజుల కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వంలో సాధించిన అతిపెద్ద విజయం ఏంటో ఇప్పుడు కూడా అర్థం కాని పాయింట్. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇందాక అసెంబ్లీలో చెప్పినారు, గొప్పగా సెలవిచ్చారు కూడా, సూపర్ 6 హామీ అమలు చేయాలంటే భయం వేస్తూ ఉంది, ప్రజలు కూడా దీని నుంచి అర్థం చేసుకోవాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. బహుశా చంద్రబాబు నాయుడు గారికి ఎన్నికల ముందు ఆంధ్రప్రదేశ్ అంపశయ్య మీద ఉంది, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ ధ్వంసం అయిపోయింది, శ్రీలంక అయిపోయింది, వెనిజులా అయిపోయింది, ఆర్థికంగా చితికిపోయింది, దీన్ని నేను వచ్చి సంపద సృష్టిస్తాను, సంపద సృష్టించి పూర్తి స్థాయిలో ప్రజలకు పంచుతాను, ఇటువంటి మాటలు చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక భయం వేస్తుంది, జగన్ ధ్వంసం చేశాడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ధ్వంసం చేశారు అన్నారు, ఇంకా అధికారంలోకి వచ్చాక కొత్తగా ధ్వంసం చేశాడు అనే మాటలు ఎందుకు? ఇంకా మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ధ్వంసం చేసేసాడు, చితికి కొట్టేశాడు, బతకనీయలేదు, ఎవరిని బతకనీయలేదు ఐదు అన్నారు. ఇంకా మీరు అధికారంలోకి వచ్చాక మార్చింది ఏముంది? అదే జగన్మోహన్ రెడ్డి గారి పేరు తలవటం తప్పితే. 2014లో ఫస్ట్ 3 సంవత్సరాలు, 3.5 సంవత్సరం కాంగ్రెస్ మీద ఏడవటం, కాంగ్రెస్ నాశనం చేసింది, విభజన చేసి గబ్బు పట్టించింది, అసలు రాష్ట్రం ఆర్థికంగా చితికిపోయింది, 16,000 కోట్లు లోటు బడ్జెట్లో ఉన్నాం, రాష్ట్రంలో తినడానికి బోవలేదు, తినడానికి మనుషులు లేరు, అసలు బతకనాయడానికి వీలు లేదు అన్నారు. 2018-19కి వచ్చేసరికి ఈ రాష్ట్రాన్ని బీజేపీ నాశనం చేసింది. అంతేగాని మీరు గొప్పగా చేసింది ఏందని చెప్పుకోలేరు. 2024కి వచ్చేసరికి జగన్ ధ్వంసం చేసేసాడు, జగన్ బతకనీయలేదు, జగన్ అరిష్టం, జగన్ భరిష్టం, జగన్ అది ఇదని మాట్లాడటం. ఫైనల్గా ఈ 5 ఏళ్ళు ఇదే కొనసాగటం తప్పితే మీరు ఇచ్చిన హామీలు అమలు చేసే విధంగా ఏమైనా ఎలా తీసుకెళ్ళాలని కార్యాచరణ ఏమైనా ప్రిపేర్ చేసుకున్నారా? ఆన్ గోయింగ్ స్కీమ్స్ ఇయటానికి మీరు ఎంత రావని ఆలోచిస్తుంటే ఎట్లా? జగన్మోహన్ రెడ్డి గారు మీకు 2024 ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి గారు తన మేనిఫెస్టోని చెప్పే రోజే ఒకటి చెప్పాడు, మేము ఇవ్వటానికి 60-70 వేల కోట్లు ఇవ్వడానికి లాగలేక పీకలేక సచ్చిచ్చాము, వీళ్ళు 1,60,000 కోట్లు ఇస్తానంటే ఎలా అది ఇది అని చెప్పి ఆ రోజు మీరు ఎందుకు స్టేట్మెంట్ ఇచ్చారు కదా, నేను సంపద సృష్టిస్తాను, నీకు చేత కాకపోతే నాకు ఇవ్వు, నేను సంపద సృష్టించి నేను చేస్తాను. అది ఈ రోజు ధ్వంసం అయిపోయింది, ధ్వంసం అయిపోయింది, ధ్వంసం అయిపోయింది. ఇవన్నీ ఎందుకండి? సూపర్ 6 అమలుకి రోజు కూడా మీరు అన్నారు కదా ఆర్థికంగా ధ్వంసం అయిపోయింది, నేను వస్తే సంపద అన్నారు. ఏంటి మరి ఈరోజు 50 రోజులైంది, మీరు 50 రోజులకే సృష్టించాల్సిన పనిలే. ఈ భయం వేస్తుంది, ఈ మాటలన్నీ ఎందుకు జనాలు వంచడానిక? దయచేసి మీరు ఇటువంటి మాటలు మాట్లాడొద్దు. ఇంకా జగన్ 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 చేశాడు, జగన్ చేశాడు, జగన్ ఎంత తప్పు చేశాడు, ఎంత ఇవన్నీ అవసరమే ఉందండి. ఇంకా మీరు చేయండి సార్, ఆయన పేరు తీసేసి మీరే చేయండి, మేమేం కాదన్నా, మీరే గొప్పగా పరిపాలించండి. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారి పేరు అనేది వదిలేసి మీ పరిపాలన మీద ధ్యాస పెట్టి మీరే అమలు చేయండి సార్, అదే మా బాధ.